ఈరోజు అనంతపురంకి అతి సమీపంలో ఉన్నటువంటి నారాయణ జూనియర్ కాలేజ్ సోములదొడ్డి వద్ద గల బాయ్స్ క్యాంపస్ యందు చరణ్ అనే సత్యసాయి జిల్లాకి చెందినటువంటి బత్తలపల్లి మండలానికి చెందినటువంటి చరణ్ అనే విద్యార్థి ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. ఆ అబ్బాయి కాలేజీకి వచ్చిన తర్వాత ఫీజు ఒత్తిడులకి లోనయ్యి అందరి మధ్య ప్రిన్సిపల్ అయితేనేమి, నారాయణ యాజమాన్యం అయితేనేమి, వారి యొక్క చదువు మార్కుల విషయం అయితేనేమి వారిని హింసించినట్టు లేదా వారిని అవమానించినట్టు చేయడంతో మనస్తాపంతో విద్యార్థి అనే వ్యక్తి మూడో ఫ్లోర్కి ఎక్కి కిందికి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి విద్యార్థిని పోలీసులకు సమాచారం ఇవ్వకుండా, ఎవరికి సమాచారం ఇవ్వకుండా అదే నారాయణ కళాశాలలో పనిచేస్తున్నటువంటి యాజమాన్యం వారు వారి యొక్క ఏవైతే క్లీనింగ్ లిక్విడ్స్ ఉంటాయో ఆ క్లీనింగ్ లిక్విడ్స్ ద్వారా మొత్తం క్లీన్ చేసేసి బాడీని సైతం మార్చరికి పంపించడం జరిగింది. ఇక్కడ ఏం చేస్తున్నారంటే నారాయణ విద్యా సంస్థలు మంత్రి మేమే, మాదే గవర్నమెంట్ అని విద్యార్థులని నరబలిగా తీసుకుంటున్నటువంటి యొక్క వైనాన్ని ఆంధ్రప్రదేశ్ అంతటిగా మనం ప్రతి వారంలో ఎక్కడో ఓ చోట వింటూ ఉన్నాము. ప్రతిరోజు ఫీజు కట్టలేదని గెంటి వేస్తున్నటువంటి యొక్క ధోరణిని చూస్తున్నాము. అనంతపురం కరువు జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా. ఈ అనంతపురంలో విద్యార్థులు చదువు కోసం వస్తే జలగలు రక్తాన్ని ఏ విధంగా పీలుస్తాయో అదే విధంగా నారాయణ కళాశాలలో డబ్బులు కట్టండి, డబ్బులు కట్టండి అని ఫీజుల గురించి స్టూడెంట్స్ మధ్య అవమానించి అవమానించి విద్యార్థులని లాస్ట్కు సూసైడ్, చదువు చదువు అని ఇంకొక కారణంతో, చదవలేదన్న ఇంకొక కారణంతో అందరి మధ్య అవమానం చేయడం యథావిధిగా సరిపోతుంది. ఇది విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం మేము. ఈ నారాయణ కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ ఆత్మహత్యలు ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్ని జిల్లాల్లో, అన్ని మండల కేంద్రాల్లో తీవ్రంగా హెచ్చరిస్తామని, తీవ్రంగా ఉద్యమిస్తామని, కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మేము నిద్రపోమని మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే మీకు అధికార కాంక్ష, పదవీ కాంక్ష ఉండడంతో నారాయణ గారికి డబ్బులు ఇచ్చి మీరు ఆ మినిస్ట్రీ ఇవి ఇచ్చిండొచ్చు. అదే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే బయట వ్యాపారాలు చేసుకోండి, వ్యాపారాలు చేసుకొని లాభపడాలంటే ఇంకొక వ్యాపారం చేసుకోండి. ఫీజుల దోపిడీతో అనంతపురం లాంటి కరువు జిల్లాలో విద్యార్థులను ఇబ్బంది పెట్టే కోణంలో మీరు దయచేసి ఉండొద్దని నేను మీకు ఒక హితవు పలుకుతున్నాను. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా నేను విద్యా సంస్కరణ కోసమే విద్యాశాఖ మంత్రిగా తీసుకున్నాననే ఒక ఆలోచన ఉంటే మీకు ఒకటే చెప్తున్నా నేను, ఏదైతే నారాయణ కళాశాలలో జరిగిందో ఆ కాలేజీని గుర్తింపు రద్దు చేయండి, ఆ యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయండి. ఎక్కడా కూడా మరి ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా ఉండడానికి మీకు విద్యార్థులకు నేనున్నానన్న భరోసా ఇవ్వండి. అది ఒక విద్యాశాఖ మంత్రిగా మీరు తీసుకునే డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయం. అలా తీసుకోకుండా మా మంత్రే మా ఇంటర్మీడియట్ బోర్డులో కూడా నేను వాళ్ళని నింపుతున్నాను, నారాయణ యాజమాన్యాన్నే నేను ఇంటర్మీడియట్ బోర్డులో నింపుతాను, విద్యాశాఖనే వాళ్ళకి తాకట్టు పెడతాను అని మీరు ఉంటే విద్యాశాఖ ప్రక్షాళన అయ్యే వరకు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము ఆందోళన చేపట్టి మేము మెడలు వంచుతామని చెప్పి మేము మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాము. చంద్రశేఖర్ యాదవ్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడు.